శ్రీ గురుభ్యో నమః. భీష్ముని ద్వారా అనేకమైనటువంటి ధర్మములను తెలుసుకున్న తర్వాత ధర్మరాజు గారు మనందరి తరపున మనలో ఉన్నటువంటి అనేక సందేహాలను ఆరు ప్రశ్నలుగా చేసి భీష్ముల వారిని అడగడం జరిగినది. ఆ ప్రశ్నలకు సమాధానంగా మనకు సమాధానము అనేది లభించడం జరుగుతుంది. అవి ఏమిటి అంటే, కో ధర్మ సర్వధర్మాణం అని, ఏది పరమమైనటువంటి ధర్మము, ఏ దైవాన్ని మనం పూజించాలి, ఎవరిని స్తుతించాలి, ఎవరిని అర్చించాలి, ఎవరిని యజ్ఞం చేయాలి, ఎవరిని ధ్యానం చేయాలి, ఎవరిని యాగం చేయడం ద్వారా సకల శుభాలు కలుగుతాయి. అది ఇదని కాదు, సకల శుభాలు. మనిషి ఒక మనిషిగా, ఒక జీవుడిగా జన్మను ఎత్తిన వాడికి ఏ ఏ శుభాలు కలగాలో అవన్నీ కూడా ఎవరిని పూజించడం ద్వారా, ఏ స్తోత్రాన్ని చదవడం ద్వారా, ఏ జపం చేయడం ద్వారా, ఏ యాగం చేయడం ద్వారా లభిస్తాయి తాత, ఇవి మాకు స్పష్టంగా చెప్పు అని ధర్మరాజు గారు అడిగినారు. ఇది కూడా మనకు కావాల్సినటువంటి అత్యంత ముఖ్యమైన విషయమే కదా. చాలా స్తోత్రాలు ఉన్నాయి, ఇందులో ఏది చదవాలన్నటువంటి ఆ సందిగ్ధత మనకు ఉంటుంది. అప్పుడు భీష్ముల వారు చెప్పినారు, జగత్తుకే ప్రభువు, దేవతలకే దేవుడు, పురుషోత్తముడు అంటే జీవులందరికీ కూడా మూలమైన వాడు అయినటువంటి నారాయణుణ్ణి అర్చించు, పూజించు, ధ్యానించు, ఆయనను ఉద్దేశించి యజనము యజ్ఞము చేయి, ఆయన యొక్క విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణ చేయి, అంతటా వ్యాపించి ఉన్నవాడి యొక్క సహస్రనామమును పారాయణ చేయి అన్నాడు. అంతటా వ్యాపించి ఉన్నవాడి యొక్క విష్ణు సహస్రనామం అంటే విష్ణు అంటే అంతటా వ్యాపించి ఉన్నవాడు, అంటే సకల జీవులలో ఉన్నటువంటి ఈశ్వరుణ్ణి చూస్తూ ఆయన యొక్క వెయ్యి నామాలను చదువుతూ ఆ అంతరార్థాన్ని తెలుసుకొని ఎవడైతే జీవిస్తాడో, ఎవడైతే పూజ చేస్తాడో, ఎవడైతే అర్చన చేస్తాడో వాడికి ఏది కావాలో అవన్నీ కూడా లభించి తీరుతాయి అని భీష్మ పితామహుడు శాసనం చేసి, ఈ లోకంలో మంగళము చేసే వాటిలో, మంగళము అంటే శుభాలు, శుభాలు కలిగించే వాటన్నింటిలో కూడా పరమ శుభకరమైనది, పవిత్రమైన వాటన్నింటిలో కూడా పరమ పవిత్రమైనది, కోరికలు తీర్చే వాటిలో ఒక మనిషికి ఏ ఏ కోరికలు కావాలో అవన్నీ తీర్చే వాటిలో సమర్థమైనది విష్ణు సహస్రనామము అని భీష్ముల వారు చెబుతారు. ఇది అమృతాంశోద్భవో బీజము, ఇది అమృత బీజములతో కలిగి ఉంటుంది అన్నాడు. ఇది అమృతంతో సమానమైనటువంటిది. కాబట్టి ధర్మరాజా, విష్ణు సహస్రనామమును, విష్ణు అంతటా వ్యాపించి ఉన్నటువంటి విష్ణువు యొక్క వేయి నామములను శ్రద్ధతో శుద్ధమైనటువంటి మనస్సుతో, నియమాన్ని కూడా చెబుతున్నాడు, శుద్ధమైనటువంటి మనస్సుతో, శ్రద్ధతో, భక్తితో, విశ్వాసముతో చేయి. అలా చేసిన వాడికి ఖచ్చితంగా సకలము సిద్ధిస్తా. బ్రాహ్మణుడైన వాడికి అంటే బ్రహ్మజ్ఞానాన్ని కోరుకునే వాడికి ఆ బ్రహ్మజ్ఞానాన్ని ఇస్తాడు. క్షత్రియుడైన వారికి అంటే పరాక్రమాన్ని, భుజబలం కోరుకునే వాడికి భుజబలాన్ని ఇస్తాడు. వైశ్యులైన వారికి ధనాన్ని కోరుకునే వాడికి ఆ ధనబలాన్ని ఇస్తాడు. శారీరక బలం కోరుకునే వాడికి శారీరక బలం ఇస్తాడు. జన్మ, జర, మృత్యు, జనన మరణ చక్రం నుంచి విముక్తిని చేస్తాడు. ఆరోగ్యం కావాలనుకునే వాడికి ఆరోగ్యాన్ని ఇస్తాడు. ఐశ్వర్యం కావాలనుకునే కామార్థి, కామా కామార్థి అంటే కోరికలు ఉన్నవాడికి కోరిక, ధర్మార్థి ధర్మమాప్నుయ, ధర్మార్థి అంటే ధర్మం కావాలనుకున్న ధర్మాన్ని, మోక్షార్థి మోక్షమాప్నుయ అతను మోక్షాన్ని ఇచ్చేటువంటి స్తోత్రం ఇది ఒకటేనండి. ధర్మ, అర్థ, కామ, మోక్షములు నాలుగు చతుర్విధ పురుషార్థములు ఇవ్వగలిగేటువంటి స్తోత్రం ఇది అని భీష్ముల వారు ఉత్తర పీఠికలో చెబుతారు. మీరు ధర్మంగా నేను బతకాలి అనుకుంటే మీలో ధర్మపరమైనటువంటి బుద్ధిని ఇస్తుంది. అర్థము డబ్బు కావాలి స్వామి నాకంటే డబ్బులు ఇస్తాడు. కామానవాప్నుయాత్ కోరిక, ఒక వివాహం కావాలి, వివాహమైన తర్వాత ఒక సంతానం కావాలి, ఆ సంతానానికి ఉద్యోగం కావాలి, లేదా నీకు ఉద్యోగం కావాలి, ఒక వాహనం కావాలి, ఒక ఇల్లు కావాలి, ఒక పొలం కావాలి, ఏదైనా ప్రతి కోరికను కూడా తీర్చగలిగేటువంటి శక్తి ఈ యొక్క విష్ణు సహస్రనామానికి ఉన్నది. కాబట్టి దీనికి చదువుకోవడానికి నియమం ఏమిటి? శుద్ధమైనటువంటి మనస్సు, మనస్సును శుద్ధంగా ఉంచుకొని చక్కగా చదువుకోవచ్చు. దీన్ని జపం కూడా చేయవచ్చు. జపం చేసేది కూడా అని చెప్పినట్టు జపం ఎలా చేయాలి? చక్కగా స్నానం చేసి అంగన్యాస కరన్యాసములు చేసి జపము చేయొచ్చు. ఇంకా నీకు ఆసక్తి ఉంది, యజనము యాగము కూడా చేయవచ్చు. దీనితోటి పూజ కూడా చేయొచ్చు. ఓం విష్ణవే నమః అనుకుంటూ వెయ్యి ఎనిమిది నామాలు విడిగా చెప్పుకుంటూ పూజ చేయవచ్చు, అర్చన చేయవచ్చు. ఏవి నా చేత కాదు అంటే వింటూ కూడా తరించవచ్చు. ఈ విధంగా ఎంత సులభంగానైనా సరే విష్ణు సహస్రనామంతో తరించవచ్చు. వాసుదేవుడు భక్తులకు అంటే వాసుదేవుణ్ణి పట్టుకున్న వాడికి ఈ లోకంలో లోటు అనేది లేదు అంటాడు ఆ యొక్క విష్ణు సహస్రనామ ఉత్తర పీఠికలో భీష్ముల వారు. కాబట్టి విష్ణు సహస్రనామాన్ని పట్టుకున్న వాడికి ఏది ఎప్పుడు ఎలా కావాలో అవన్నీ లభిస్తాయి, తుదకు మోక్షం లభిస్తుంది. శ్రీమన్నారాయణుడు రక్షా కవచంలాగా వారిని కాపాడుతాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతిరోజు విష్ణు సహస్రనామాన్ని చదవడము అనేది ఒక నియమంగా పెట్టుకోండి. ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాలు పడుతుంది, కానీ అది జీవితాన్ని మార్చివేస్తుంది. ఇది ఒక ఔషధము, మహా ఔషధము, సర్వ రోగాలను తీసివేస్తుంది, సంసారము అనేటువంటి రోగాన్ని తీసివేయగలదు. మరొక గొప్ప విషయం ఏంటంటే నక్రోధో నచమాత్సర్యం నలోభో నాశుభామతి, కామక్రోధ లోభ మోద మద మాత్సర్యాలు అనేటువంటి అరిషడ్వర్గాలను కూడా తొలగించే శక్తి ఉంటుంది. విష్ణు సహస్రాన్ని రోజు చదవడం ప్రారంభిస్తే క్రోధం తగ్గుతుంది, లోభం తగ్గుతు తగ్గుతుంది లోభం తగ్గుతుంది, మోహం తగ్గుతుంది, ఇవన్నీ కూడా శోకం తగ్గుతుంది, దుఃఖం దూరం అయిపోతూ ఉందన్నమాట. ఈ విధంగా సమస్తమును దూరం చేసి, అవసరం లేనివి దూరం చేసి, అవసరమైనవి దగ్గరకు చేసి ఈశ్వరునికి మనకు ఈశ్వరుని వైపు మనల్ని నడిపించేలా చేసేటువంటి మహిమాన్వితమైనటువంటి స్తోత్రము విష్ణు సహస్రనామ స్తోత్రము. ఇంద్రియాని మనోబుద్ధి, ఇంద్రియ బలాన్ని ఇస్తుంది, తేజస్సుని ఇస్తుంది, ధృతిని ఇస్తుంది, వీర్యాన్ని ఇస్తుంది, పరాక్రమాన్ని ఇస్తుంది, సర్వము. ఇక విష్ణు సహస్రనామం ఇవ్వలేనిది ఏదీ లేదండి. విష్ణు సహస్రనామం ఉత్తర పీఠికను మనం పరిశీలన చేస్తే మనకు ఏది కావాలో అవన్నీ ఉంటాయి. కాబట్టి ఈ విష్ణు సహస్రనామాన్ని పట్టుకుంటే చాలు ధర్మజ సహ సమస్తము కూడా ఇస్తుంది అని. విష్ణు సహస్రనామము కేవలం భీష్ముడి చేత చెప్పబడింది కాదు, నేను చెప్పేది కాదు, ఇది వేదసారము అని. ఇదే శంకరాచార్యుల వారు దీనికి భాష్యం రచించడం జరిగింది. వారు భాష్యం రచించినటువంటిది భగవద్గీతకు, బ్రహ్మసూత్రాలకు, విష్ణు సహస్రనామానికి మూడిటికి త్రిరత్నాలు అంటారు. అంటే మోక్ష విద్యలు ఈ మూడు కూడా. ఆ మూడిటికి వారు ఆ భాష్యాన్ని రచించినారంటే ఎంత శక్తివంతమైనది విష్ణు సహస్రం అర్థం చేసుకోండి. కాబట్టి చక్కగా ఈ విష్ణు సహస్రనామ జయంతి bhishma ekadashi పర్వదినం నుంచి మొదలుపెట్టి ప్రతిరోజు ప్రతి ఒక్కరూ ప్రతినిత్యము విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయండి. సకల శుభాలు పొందండి, అశుభాలను దూరం చేసుకోండి, శ్రీకృష్ణ అనుగ్రహమును పొందండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జయ శ్రీరామ్.